జుట్టు అందకపోతే కాలు పట్టుకునే రకం అంటూ చంద్రబాబు విమర్శించారు ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి ఎంబటి రాంబాబు అమిత్ షాపై రాళ్లు విసిరిన చరిత్ర చంద్రబాబు దని లడ్డు అంటూ కేంద్రాన్ని విమర్శించిన చరిత్ర పవన్ అంటూ చురుకలు అంటించారు అంబటి రాంబాబు టిడిపి జనసేన బీజేపీలది అనైతిక పొత్తు అంటూ మండిపడ్డారు చంద్రబాబు లోకేష్ కలిసి ని సీఎం రేస్ నుంచి సైట్ చేశారన్నారు ఎంతమంది ఎన్ని పొత్తులతో వచ్చినా గెలుపు వైసీపీదే అని ప్రజలు జగన్ సీఎం గా ఉండాలని కోరుకుంటున్నారని అన్నారు పాచిపోయిన లడ్డు ఇచ్చింది అని కాకినాలొనే చాలా సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం చెప్పి పాచిపోయిన కింద తెలుగుదేశం పార్టీని భారతీయ జనతా పార్టీని విమర్శించినటువంటి గారు ఇలా విమర్శించి కుమ్ములాటలు పడుకొని ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అధ్వానం చేసినటువంటి ఈ కూటమి మళ్ళా తిరిగి వచ్చింది భారతీయ జనతా పార్టీ రా దేశవ్యాప్తంగా గెలిస్తే ఈయన కాకినాడలో గెలిస్తే కేంద్ర మంత్రి అవుతాడు అంతే కదా మొత్తానికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మరి ఏం చేసుకున్నారో నాకు తెలియదు కానీ చంద్రబాబు లోకేష్ కలిసి ఈ రంగం నుంచి పవన్ కళ్యాణ్ గారిని పక్కకు నెట్టేశారు ముఖ్యమంత్రి రేసులో ఇంకా పవన్ కళ్యాణ్ లేడు రాడు